కలలు కన్న కోడలు పార్ట్ టూ. ఎలిసా ఇక ఇంటి సభ్యురాలే. తల్లి గుండె నిండా ఆమెపై ప్రేమ ఉంది. ఆమె భాష కాదు, మనసే విన్నారు. ఇంట్లో ఇప్పుడు శాంతి ఉంది. కానీ కొత్త అనుభవం ఎదురైంది. ఎలిసా గర్భవతిగా ఉంది. వార్త వినగానే రాహుల్ ఆనందంతో నీలం పూశాడు. అమ్మ తన చేతులతో పాలు కాషాయాలు చేశారు. ఇంట్లో హర్షం, కానీ మనశ్శాంతి లేదు. వదినలు పెదవి విరిచారు. ఇక అమ్మ ఇంట్లో ఆమెదే రాజ్యం. చెంత మాటలు మళ్ళీ మొదలయ్యాయి. ఎలిసా మూడో నెలలో ఉంది. అప్పటికే అత్త గుజ్జు అన్నం, పచ్చడి, మామిడి వడి పెడుతున్నారు. ఎలిసా, ఇవి బేబీకి స్పైసీ కదా. అత్త నవ్వుతూ, మన పిల్లలు ఇవే తిని పెరిగారు. ఎలిసా కూడా నవ్వింది. కానీ మాయాజాలంలా ఆమె కన్నీళ్లు లోపలే దాచింది. ఒకరోజు రాహుల్ విదేశాలకు వెళ్ళాల్సి వచ్చింది. ఎలిసా ఒంటరిగా హాస్పిటల్కి వెళ్ళింది. తల్లి కూడా బయటకు వెళ్ళింది. వదినలు కేవలం మాటలే చెప్పారు. నువ్వే వెళ్ళు, మేం బిజీ. అలానే నిదానంగా నడిచి హాస్పిటల్ చేరింది. ఆపరేషన్ టైం వచ్చినప్పుడు ఎలిసా కన్నీళ్లతో తల్లి పేరే పిలిచింది. అమ్మా, నువ్వెక్కడ ఉన్నావు? ఆమె బయటకు రాగానే నర్స్, మీ కోడలు డెలివరీలో ఉన్నారు. తల్లి హడావడిగా పరిగెత్తింది. వెంటనే ఆమె చేతుల్లో బిడ్డను ఇచ్చారు. చిన్న చిన్న చేతులు, వదిలిపెట్టిన నిశ్శబ్దం, తల్లి కన్నీటి మాట, నువ్వు మా ఇంటి దీపం. అంతే. ఎలిసా పిలిచింది, మా, thank you for becoming my అమ్మా. జాతి కాదు, భాష కాదు, మనసే మారుస్తుంది. ఒక ఇంటి విదేశీ అయినా ఆమె కన్నీళ్ళు మనవే, ఆమె ప్రేమ మనదే. ప్రేమ ఉంటే కుటుంబం అందంగా తయారవుతుంది.
ఏ భాషలోనైనా హృదయం విన్నదే నిజమైన సంభవించింది. ఈ కథ మీ హృదయాన్ని తాకితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కుటుంబ కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.